ఓం నమ శివాయ. పూజ చేసేటప్పుడు అసలు చేయకూడని తప్పులు. చాలామంది ఇళ్లల్లో నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. ఇక పూజలు చేసే సమయంలో వారికి తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తారు. భగవంతుని పూజలో కొన్ని పవిత్రం కాని వస్తువులను ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి అశుభానికి సంకేతమని సూచిస్తున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. అందువల్ల పూజ చేసే ప్రతి ఒక్కరి పూజ విధానం ఏ విధంగా ఉండాలి, ఏది పవిత్రమైంది, ఏ విధంగా పూజలు చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పువ్వులు పొరపాటున కింద పడినా వాటిని పూజకు ఉపయోగించకూడదు. పక్కింటి వారి చెట్ల నుండి పువ్వులు కోసేటప్పుడు వారిని అడిగి మరీ కోసుకోవాలి, లేదా ఎంతో కొంతైనా డబ్బులు వారికి ఇచ్చి పువ్వులు కోసుకోవాలి. అలా అడగకుండా కోసిన పువ్వులు పూజకు వాడితే ఆ ఫలితం వారికే దక్కుతుంది. వాసన చూసిన పువ్వులను కూడా పూజకు వాడకూడదు. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకుండా చూసుకోవాలి. అలాంటి విగ్రహాలు ఉంటే ఎన్ని పూజలు చేసినా సత్ఫలితాలు రావు. ఎండిన పూలను పూజ గదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు. పూజలు చేసే ముందు నోటితో అశుభమైన విషయాలను మాట్లాడకూడదు. దీపారాధనలో ఎప్పుడూ కూడా ఒక వత్తితో చేయకూడదు, అది అశుభ సూచకం. పూజ సమయంలో పెట్టే నైవేద్యాలలో ఒక దేవుడిని పూజించడానికి పెట్టిన నైవేద్యాన్ని మరొక పూజలో నైవేద్యంగా ఉపయోగించకూడదు. భోజనం చేసిన తర్వాత మనం పూజ చేయకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి. పూజ చేసే ముందు నోటిలో ఎలాంటి పదార్థాన్ని నమలరాదు. పూజలో వచ్చి రాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు. పూర్వీకులు మరణించిన వారి చిత్రపటాలు పూజ గదిలో పెట్టకూడదని వాస్తు పండితులు చెబుతున్నారు. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో శివుడికి సమర్పించకూడదు. అలాగే వినాయకుడికి తులసి ఆకులతో పొరపాటున కూడా పూజ చేయకూడదు. పూజ చేసే సమయంలో చిరిగిన మరియు అపరిశుభ్రమైన బట్టలు ఎప్పుడూ కూడా ధరించకూడదు. చిరిగిన బట్టలు ధరించడం వల్ల పేదరికం వస్తుందని, అలాగే దేవతలు నిరాశ చెందుతారట. కాబట్టి పూజ సమయంలో చక్కగా ఉతికిన బట్టలు ధరించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశకు ఎదురుగా దీపాన్ని పెట్టకూడదని సూచిస్తున్నారు. దక్షిణ ముఖంగా దీపారాధన చేస్తే అపశకునాలు ఎదురై దుఃఖ బాధలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు.
ఇక పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని ఉపయోగించి మరొకటి ఎప్పుడూ వెలిగించకూడదు. ఇది పేదరికాన్ని కలిగిస్తుందని, అనారోగ్యానికి కారణం అవుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. శివుని దర్శనం చేసేటప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడకూడదు. కోపంతో కూడిన విగ్రహాలు, నటరాజ విగ్రహం, ఆగ్రహంతో ఉన్నటువంటి దేవుళ్ళ ప్రతిమలు ఎప్పుడూ కూడా పూజ గదిలో ఉంచకూడదు. దీపారాధన చేసే ముందు వత్తి వేసి తర్వాత నూనె పోస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత వత్తులు వేయాలి. వంటగదిలోని వంటకు వాడే పసుపును దేవుడికి వాడకూడదు. ఇలా చేయడం వలన దేవుళ్ళు ఆగ్రహానికి గురవుతారు. అగ్గిపుల్లతో నేరుగా ఒత్తులని వెలిగించకూడదు. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు. వారి పట్ల గౌరవాన్ని ప్రదర్శించాలి. పూజ సమయంలో ఇంటికి వచ్చిన అతిథులను దైవ సమానులని చెప్తారు. నుదుటిపై బొట్టు పెట్టుకోకుండా పూజలు చేయరాదు. పూజ గదిలో దేవతా విగ్రహాలు ఆరు ఇంచుల లోపే ఉండాలి. అంతకన్నా పెద్దగా ఉండరాదు. ఒక చేత్తో దేవుడిని అస్సలు నమస్కరించకూడదు. ఇది చాలా తప్పు అని పండితులు చెప్తున్నారు. స్త్రీలు తులసి దళాలు తుంచరాదు. పురుషులు మాత్రమే తుంచవలెను. ఈశ్వరుడి ఎదురుగా నిలబడి ఆత్మ ప్రదక్షిణ చేయరాదు. స్త్రీలు జుట్టు వీరబోసుకొని పూజ చేయకూడదు. దీపపు ప్రమిద ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. అలా చేస్తే ఆ దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది. దీపం క్రింద ఒక చిన్న ఇత్తడి ప్లేటు కానీ, మట్టితో చేసిన ప్లేటు కానీ లేదా తమలపాకైనా పెట్టాలి. శ్రవణ నక్షత్రంలో లక్ష్మీదేవిని ఎప్పుడూ పూజించకూడదు. స్టీలు కుందుల్లో దీపారాధన అస్సలు చేయకూడదు. శివలింగం అభిషేకానికి స్టీల్ పాత్రని ఉపయోగించకూడదు. శివలింగంపై పాల ప్యాకెట్లతో అభిషేకం చేయకూడదు. అభిషేకం చేయాలి అనుకుంటే ప్యాకెట్లో పాలను ఒక మట్టి పాత్రలో పోసి అభిషేకం చేయాలి. శివలింగాన్ని శివునికి చిహ్నంగా భావిస్తారు. శివలింగంలో మొత్తం విశ్వం శక్తి ఉంటుందని నమ్ముతారు. అందుకే పూజ సమయంలో కానీ ఇతర సమయాల్లో కానీ శివలింగాన్ని నేలపై ఖాళీగా ఉంచకూడదు.
శివలింగాన్ని ఎప్పుడూ శుభ్రమైన ప్రదేశంలోనే ఉంచాలి. చాలామంది విగ్రహాన్ని శుభ్రం చేసే సమయంలో నేలపైన ఉంచుతారు. విగ్రహాన్ని నేలపై ఉంచి శుభ్రం చేయకూడదు. ఇలా చేయడం వల్ల దేవుడిని అవమానించినట్లు అవుతుంది. దీనివల్ల ఇంటిలోని సుఖశాంతులు చెడిపోతాయి. ఏ ఇంట్లో అయితే పూజా సమయంలో ప్రతిరోజు శంఖం ఊదుతారో అక్కడ లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ఉంటుంది. శంఖాన్ని ఎప్పుడూ ఖాళీ నేలపై ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల ఆర్థిక నష్టం కలుగుతుంది. శాలగ్రామం విష్ణువుకు చిహ్నం. అందుకే విష్ణువు పూజలో శాలగ్రామానికి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తారు. ఏ ఇంట్లో అయితే శాలగ్రామం ఉంటుందో అక్కడ సుఖ సంతోషాలు వస్తాయి. కానీ దీనిని నేలపై ఉంచడం వల్ల నష్టం కలుగుతుంది. శాలగ్రామాన్ని ఎప్పుడూ ఖాళీ నేలపై ఉంచకూడదు. వేరుశనగ నూనె, గేదె నెయ్యితో దీపారాధన నిషేధం. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త దోషములు, పీడలు తొలగిపోతాయి. ఆముదంతో దీపారాధన చేస్తే బంధుమిత్రుల శుభం మరియు కుటుంబ సంతోషం. నీటితో దీపారాధన చేస్తే ఇంట్లో సర్వసుఖాలు, సౌభాగ్యాలు కలుగుతాయి. అర్ధనారీశ్వరునికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల అన్యోన్య దాంపత్యం జీవితం సిద్ధిస్తుంది. వినాయకుడి పూజలో కొబ్బరి నూనె ఉపయోగిస్తే చాలా మంచిది. ప్రతిరోజు పూజలో నువ్వుల నూనె ఉపయోగిస్తే సకల దేవతలు ఇష్టపడతారు. ప్రతిరోజు దీపారాధన ఉదయం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల లోపు చేస్తే సర్వశుభములు. ఆ ఇంట్లో సుఖశాంతులు కలుగును. దేవుడి పటాలను శుభ్రం చేయాల్సి వస్తే మంగళవారం నాడు కానీ, శుక్రవారం నాడు కానీ, అమావాస్య నాడు కానీ అస్సలు శుభ్రం చేయకూడదు. అక్షింతలుగా ఉపయోగించే బియ్యంలో నూకలు ఉండకూడదు. అలా నూకలను అక్షింతలుగా ఉపయోగిస్తే ఖచ్చితంగా చెడు జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లో నిమ్మకాయ దీపం ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. దేవాలయంలో మాత్రమే వెలిగించాలి. దీపం ఉత్తర దిశలో వెలిగిస్తే ధనాభివృద్ధి, కుటుంబంలో శుభకార్యములు జరుగును. దీపం తూర్పు దిశలో వెలిగిస్తే కష్టాలు తొలగిపోతాయి, గ్రహదోషములు పోతాయి. పత్తితో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే ఆయుష్ పెరుగుతుంది.
జిల్లేడు నారతో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే భూత ప్రేత పిశాచాల బాధలు ఉండవు. తామర నారతో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే పూర్వజన్మలో చేసిన పాపములు తొలగును. అలాగే ధనవంతులు కూడా అవుతారు. అరటి నారతో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే తప్పులు తొలగి కుటుంబమునకు శాంతి కలుగును. నూతన తెల్ల వస్త్రమును వత్తిలా చేసి పన్నీరులో ముంచి ఆరబెట్టి దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో శుభకార్యములు జరుగుతాయి. రెండు వత్తులతో దీపం వెలిగిస్తే కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది. మూడు వత్తులతో దీపం వెలిగిస్తే పుత్ర సుఖం, ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే ధనప్రాప్తి, ఆరోగ్యం, ఐశ్వర్యాభివృద్ధి కలుగుతాయి. తొమ్మిది వత్తులతో దీపారాధన చేయడం వలన కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. మీ పూజ గదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ చేసిన అక్షింతలు, పువ్వులు పూజ గదిలో లేకుండా శుభ్రం చేసుకోవాలి. ప్రత్యేకమైన పూజలు ఏవైనా చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. గణపతికి పంచామృత అభిషేకం చేసి జామ పండ్లను నైవేద్యంగా పెడితే వ్యాపారంలో లాభసాటిగా సాగుతుంది. దేవుడికి కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పిస్తే మొదలుపెట్టిన పనులన్నీ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. భగవంతుడికి అరటిపండు నైవేద్యంగా సమర్పిస్తే సకల కార్యసిద్ధి జరుగును. మధ్యలో నిలిచిపోయిన పనులు సక్రమంగా పూర్తవుతాయి. మామిడి పండును నైవేద్యంగా పెడితే ప్రభుత్వం నుంచి రావలసిన డబ్బులు ఎటువంటి అడ్డంకులు లేకుండా సకాలంలో అందుతుంది. భగవంతుడికి సపోటా పండు నైవేద్యంగా సమర్పిస్తే పెళ్లి సంబంధం విషయాలలో వచ్చిన అవాంతరాలు అన్నీ తొలగిపోతాయి. కమలా పండును నైవేద్యముగా సమర్పిస్తే నిలిచిపోయిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఆపిల్ పండును నైవేద్యంగా పెడితే దారిద్ర్యం తొలగి ధనవంతులవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.